ఈ ఏడు రైతులకు మాదండి గోసచ్చిందుల్లా. మొన్నటిదాకా ఎరువులు దొరకక అవస్థపడ్డ రైతులు ఇప్పుడు ఎండుతున్న పంటలను కాపాడుకోనికి పడరాని పాట్లు పడుతున్నారు. నిన్నీయాల ఏ రైతును కదిలిచ్చినా కన్నీళ్ళ ముచ్చట్లు ఈనొస్తున్నాయి. పాపం గీ రైతుల గోసలు ఎట్లున్నాయో చూడుర్రి. చూస్తున్నారా అనుల్లా, పాపం ట్రాన్స్ఫార్మర్ కాలిపోయే వరకు అర్ధ కిలోమీటర్ దూరం దాకా ఇట్లా రైతులే ట్రాన్స్ఫార్మర్ను మోసుకుంటా పోయి మరీ రిపేర్ చేయించి మళ్ళా ఫిట్టింగ్ చేసుకున్నారు. మైబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్లే ఊళ్ళే ముచ్చటిది. ఒక దిక్కు సాగునీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతుంటే ఇంకో దిక్కు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి ఇంకో అవస్థలు మోపైతున్నాయి రైతులకు. మరిగా పంటలు దక్కించుకోవాలంటే కరెంటు ఖచ్చితంగా కావాలి కాబట్టి రైతులే సత్తబడత ట్రాన్స్ఫార్మర్ను మోసుకుపోయిండ్రు. ఇది ఇట్లుంటే పాపం గీ రైతు మాత్రం పొట్టకచ్చిన పొలం నీళ్లు లేక ఎండిపోతున్నదని చెప్పి బోర్లేయించే పని ముంగటేసుకున్నాడు.
నరసింహారావు అండి. నేను 8 ఎకరాలు పొలం చేస్తున్నాను. నా సూర్యాపేట జిల్లా మునగాల మండలం విజయరాఘవపురం గ్రామం. చుక్క నీళ్లు లేక పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఒక బోరు వేసాము, ఆ బోరు ఫెయిల్ అయిపోయింది. రెండో బోరుకి మళ్ళీ పాయింట్ తీసుకొచ్చి పెట్టాము. ఈ బోరు పడుతుందో పడదో కూడా లేదు. ఇంత మటుకి ఈ మండలం అభివృద్ధి అన్న మాట లేదు. ముందు గవర్నమెంట్లో శ్రీరామ్ సాగర్ నీళ్ళు వచ్చేవి. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో శ్రీరామ్ సాగర్ నీళ్ళు చుక్క కూడా రాలేదు. నీళ్లు రాపియాలని కోరుకుంటున్నామండి. నేను 120 ఫీట్లు వేసాము, అది పడలేదు. ఇప్పుడు ఈడ ఒకటి వేస్తున్నాం. అంతకుముందు అందులో ఒక 5 వేసాము, అవి పడలేదు. 8 ఎకరాల భూమి అండి. మొత్తం 1,00,000 రూపాయలు చిల్లర అయిందండి. ఓన్లీ కౌలుకి చేసుకునేది. పంట ఎండిపోతుంది. పంట ఎండిపోతుందని చూడలేక ఇప్పుడు అప్పులు అయిపోతున్నాయని చెప్పేసి నేను వేసుకుంటున్నాను అండి.
సూర్యాపేట జిల్లా మునగాల మండలం విజయరాఘపురంలుండే రైతులు కాల్వ నీళ్లత్తయని ఆశపడి పొలం నాటు పెడితే ఇప్పుడు కొసకచ్చినాక నీళ్లు రాక పొలాలు ఎండిపోయే పరిస్థితి మోపైంది. గందుకే ఆఖరి ప్రయత్నంగా బోర్లేస్తున్నారట. ఈ అన్న ఇప్పటికి 3 బోర్లేస్తే నీళ్లు పడలేదట. అయినా ఒక్కటన్నా పడకపోతదా అని ఆశతోని బోర్లేస్తున్నాడట. ఇదివరకు పోయిన సర్కారున్నప్పుడు మాకు నీళ్ల కష్టాలు లేవు, ఇప్పుడు మాత్రం మేం నీళ్ల కోసానికి చాలా కష్టపడాల్సి వస్తున్నదని బాధపడుతున్నారు అక్కడి రైతులు. మరిగా నీళ్ల మంత్రి Uttam Kumar Reddy sir, cmrevanth reddy sir నోటికాడికచ్చిన బుక్కను నోట్లే పడకుంటే చేస్తే ఎంత బాధ ఉంటదో, ఇప్పుడు పొట్టచ్చి ఈనిన పొలాలు ఎండిపోతే సుతం రైతులకు గంతే బాధ ఉంటది. కాబట్టి జర ఇప్పటికైనా రైతులకు ఇంకో 2 తడకలకు నీళ్ళియుండ్రి, రైతులను బతకనియుండ్రి అని అంటున్నారు అక్కడి రైతులు.